హలో అండి, నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే, ఇంట్లో శివలింగం ఉన్నప్పుడు మనం ఎప్పుడన్నా ఊరు వెళ్ళాల్సి వచ్చినప్పుడు, వన్ వీక్ కానీ టూ డేస్ కానీ ఇట్లా వెళ్ళాల్సి వచ్చినప్పుడు, ఒకవేళ దీపం పెట్టినా కానీ అభిషేకం చేసే టైం లేనప్పుడు, ఇంట్లో ఉన్న వాళ్ళకి, మగవారు ఎవరైనా ఉంటారో వాళ్ళు అభిషేకం చేసే టైం లేనప్పుడు మన ఇంట్లో ఉన్న శివలింగం సైజ్ తగ్గట్టు ఒక బౌల్లో వాటర్ తీసుకొని దాంట్లో విభూది పచ్చకర్పూరం వేసుకొని మన ఇంట్లో ఉన్న శివలింగం మునిగేటట్టు దాంట్లో పూర్తిగా వాటర్ పోసి పెట్టాలండి. ఇట్లా పెట్టడం వల్ల గంగమ్మ ఒడిలోనే ఉంటాడు శివయ్య. మనం అభిషేకం చేయలేదన్న బాధ కూడా ఉండదు. ఇంటికి వచ్చేంత వరకు ఆ గంగమ్మ తల్లి చూసుకుంటుంది. మనం విభూది వాటర్ పచ్చకర్పూరం వేస్తాం కాబట్టి ఇంకా పవిత్రమైతాయి ఆ వాటరు. ఇట్లా కొంచెం అలంకరించుకొని వెళ్ళే ముందు అభిషేకం చేసుకొని అలంకరణ చేసుకొని శివయ్య వాటర్లో పెట్టేసి వెళ్తే ఇంకా మనకి ఇంటికి వచ్చేంత వరకు ఆ బాధ ఉండదు. ఎందుకంటే ఆ గంగమ్మ ఒడిలో ఉంటాడు కాబట్టి శివయ్య. ఈ వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.